దేశవ్యాప్తంగా కూడా యూపీఎస్సీ ఫలితాలు విడుదలయ్యాయి. కరీంనగర్ ప్రాంతానికి చెందిన ఆ, అతి చిన్న వయసులోనే యూపీఎస్సీ క్రాక్ చేశారు. కరీంనగర్ ప్రాంతానికి చెందిన యువతి ఏడు వందల ముప్పై తొమ్మిది ర్యాంక్తో ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి అయితే యువతి ఆ, సహన ఉన్నారు. మేడం చెప్పండి, ముందుగా కంగ్రాచులేషన్స్. మీరు అంటే యూపీఎస్సీలో ఏడు వందల ముప్పై తొమ్మిది సాధించారు, మీకు ఎట్లా అనిపిస్తుంది?
హ్యాపీ ఉందండి సెవెన్ థర్టీ నైన్ ర్యాంక్ రావడం. బట్ నేను అనుకున్నది అయితే రాలేదు. నేను నా గోల్ ఐఏఎస్ ఆఫీసర్ అవ్వడం. సో దానికి కొంచెం అన్సాటిస్ఫైడ్ ఉన్నా అండి.
అంటే మీరు యూపీఎస్సీ ప్రిపేర్ కావడానికి ఎట్లా ప్రిపేర్ అయ్యారు?
ఇంజనీరింగ్ అయిపోయిన వెంటనే ఢిల్లీకి వెళ్ళానండి కోచింగ్కి. తర్వాత వచ్చేసి ఇంట్లోనే ప్రిపేర్ అయ్యాను. ప్రతి అటెంప్ట్ ఇంట్లోనే ఇచ్చానండి. సో ఇది నా ఫోర్త్ అటెంప్ట్ అండి.
అంటే మీరు యూపీఎస్సీ ప్రిపేర్ అయ్యే క్రమంలో అంటే మీరు ఎదుర్కొన్నటువంటి ఎట్లాంటి మీకు ఉన్నాయి?
ఇంకా స్ట్రగుల్స్ అనేవి అందరికీ ఉంటాయండి. ఫైనాన్షియల్గా ఉంటుంది, ప్రిపరేషన్ వైజ్ కూడా ఉంటుందండి. ప్రిపరేషన్ వైజ్ అంటే స్టార్టింగ్ ఫస్ట్ అటెంప్ట్లో నాకు తెలిసేది కాదు, లైక్ ఎలా అప్రోచ్ అవ్వాలి ఎగ్జామ్లో అని. నాలెడ్జ్ ఉంది, బట్ దాన్ని ఎలా అప్లై చేయాలి అని. యాజ్ నేను అటెంప్ట్స్ ఇస్తున్న కొద్దీ, ఫ్రెండ్స్ పెరుగుతున్న కొద్దీ they help me. నేను కూడా అనలైజ్ చేయడం అలాంటివి చేస్తున్న కొద్దీ నాకు తెలిసి వచ్చింది. అండ్ అందుకే ఇప్పుడు ఈ ర్యాంక్ వచ్చిందని అనుకుంటున్నానండి.
అంటే మామూలుగా ప్రిపేర్ అయ్యే టైంలో ఎట్లా ఉండాలి అంటే మైండ్ సెట్ కానీ లేదంటే చదువుకునే టైమింగ్స్ కానీ ఎట్లా అంటే ఎట్లా చదువుకుంటే కరెక్ట్గా?
Um, ప్రి ఈ ప్రిపరేషన్కి వచ్చే ఎవరై వాళ్ళు ఎవరైనా సరే అండి, ఫస్ట్ మెంటల్గా స్టేబుల్గా ఉండాలి వాళ్ళు. ఎందుకంటే ఇది లాంగ్ ప్రాసెస్ అండి. వచ్చిన వెంటనే అందరికీ అవుతే లక్కీ అండి, బట్ చాలా మందికి అవ్వదు. So they have to be prepared mentally అండి. అండ్ ఫెయిల్యూర్స్ వస్తూ ఉంటాయి, బట్ వాళ్ళది ఒక బ్యాక్ స్టెప్ కాకుండా they should feel encouraging, motivate అవుతూ ఇంకా ఫర్దర్గా స్టెప్స్ వేస్తూ ఉండాలి. This is not an end అండి, it's a journey. So they have to be mentally strong అండి.
అంటే ముఖ్యంగా ఆ, అంటే మీరు యూపీఎస్సీ ప్రిపేర్ అయ్యడానికి గల కారణాలు ఏంటి?
అది చిన్నప్పటి నుంచి నా గోల్ అండి అవ్వడము. లైక్ న్యూస్ పేపర్స్ చదువుతుంటే ఐఏఎస్ ఆఫీసర్ని చూడ చూసి ఇన్స్పైర్ అవ్వడం. నాన్న కూడా చెప్తూ ఉంటుండే, like you should be one like an officer one day. ఇంకా పెరుగుతున్న కొద్దీ స్మితా సబర్వాల్ మ్యామ్ని కానీ, కాలేజ్లో ఏమైనా ఈవెంట్స్ అవుతే ఆఫీసర్స్ వస్తూ ఉంటే చూడడం, అలా ఇన్స్పైర్ అయ్యేదాన్ని. సో it went on అండి.
అంటే ఆ, మామూలుగా ఎట్లాంటి సబ్జెక్ట్స్ ఎక్కువ ప్రిపేర్ అవ్వాలంటారు?
ఫస్ట్ ప్రిలిమ్స్కి అయితే జనరల్గా పాలిటీ అవన్నీ అండి. మెయిన్స్ ఇంపార్టెంట్ అండి మనకు, దానికి ఆప్షనల్ ఇంపార్టెంట్. నేను ఆంథ్రోపాలజీ తీసుకున్నాను. అది కాకుండా ఎస్సే కూడా స్కోరింగ్ అండి. సో అవి అండ్ ఎథిక్స్ అని ఉంటుంది జిఎస్ ఫోర్లో, అది ఇంపార్టెంట్. ఇవి చాలా స్కోరింగ్ సబ్జెక్ట్స్ అండి. ఇవి త్రీ సబ్ మెయిన్.
అంటే మీరు ఇప్పుడు మీకు వచ్చిన ర్యాంక్ మీరు ఐఏఎస్ అవ్వాలనుకుంటున్నారా లేకపోతే ఐపీఎస్ అవ్వాలనుకుంటున్నారా? అసలు మీ గివ్ మీ మీ ఫ్యూచర్ గోల్ ఏంటి?
నాది ఐఏఎస్ ఆఫీసర్ అవ్వడమే అండి. బట్ నేను వచ్చిన ర్యాంక్ అది రాదు. సో మళ్ళీ ప్రిపేర్ అయ్యి మళ్ళీ అటెంప్ట్ ఇస్తాను అనుకుంటున్నాను.
అన్న, మీరు చెప్పండి, ఆ, మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. అమ్మాయి యూపీఎస్సీ ఆ థౌజండ్ సిక్స్టీన్ మెంబర్స్లో అమ్మాయి పేరు ఉండడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. నా మొదటి నుండి కూడా, ఆమె స్కూలింగ్ అప్పటి నుండి కూడా కంపల్సరీ కలెక్టర్ కావాలని చెప్పి కలలు కన్నా, ఆ కలలు ఈరోజు ఈ రిజల్ట్ అమ్మాయి పేరు ఉండడం చాలా సంతోషంగా భావిస్తున్నాను.
మేడం, మీరు కూడా చెప్పండి, అంటే మీ కుటుంబం నుంచి కానీ మీ స్నేహితుల నుంచి కానీ మీకు ఎట్లాంటి ప్రోత్సాహం ఉండేది?
ఫస్ట్గా నేను జాబ్ చేయలేదు కాబట్టి ఫైనాన్షియల్గా అయితే డెఫినెట్లీ ఉందండి. అది కాకుండా ప్రిపరేషన్ లాంగ్ జర్నీ అని చెప్పాను. సో చాలా స్ట్రెస్ ఉంటుందండి, ఫెయిల్యూర్స్ చూస్తుంటాం కాబట్టి. సో నా స్ట్రెస్ రిలీఫ్ అవ్వడానికి వీళ్ళే మెయిన్ రీజన్స్ అండి. మ్మ్, నాకు టైం దొరికినప్పుడల్లా ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడడం, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, అలా టైం స్పెండ్ చేసేదాన్ని. ఇంకా నాకు బోర్ కొట్టినప్పుడల్లా ఫ్రెండ్స్కి కాల్ చేస్తే వాళ్ళే వచ్చి నన్ను బయటికి తీసుకెళ్ళి నాకు బ్రెయిన్ లైక్ మైండ్ ఫ్రీగా చేసి మళ్ళీ తీసుకొచ్చేవాళ్ళు. సో ఇలా హెల్ప్ చేశారండి నాకు.
మీరు ఎన్ని అటెంప్ట్స్ చేశారు మేడం?
ఇది నాది ఫోర్త్ అటెంప్ట్ అండి.
అంటే మీరు ఇన్ని అటెంప్ట్ చేశారు, మీకు ఫస్ట్ సెకండ్ థర్డ్ అటెంప్ట్లో మీరు ఫెయిల్యూర్స్ వచ్చాయి, మరి తర్వాత మీరు డిస్కరేజ్గా ఫీల్ అవ్వడం అట్లా ఏం లేదా?
అనిపిస్తూ ఉంటుందండి, ప్రతిరోజు అనిపిస్తుంది జర్నీకి వచ్చాక. బట్ I'm lucky అండి, నా ఫ్యామిలీ కానీ నా ఫ్రెండ్స్ కానీ ప్రిపరేషన్లో కూడా నాకు తెలియని విషయాలు నా ఫ్రెండ్స్ హెల్ప్ చేయడం. సో నేను వాళ్ళ మోటివేషన్తోనే ఇంకా ఫెయిల్ అయినా కూడా అటెంప్ట్స్ ఇవ్వాలి అని అనుకున్నాను, అందుకే ఇచ్చానండి.
ఓకే, మొత్తంగా కూడా ఎంతో సహనంతో ఆ, అన్ని ఇలాంటి దీని అంటే నాకు ముఖ్యంగా నాకు చాలా ఎంతో ఇష్టం ఐఏఎస్. నా ఫ్యూచర్లో మొత్తానికి అయితే ఐఏఎస్ కావాలనే గోల్ ఉంది. నేను కృషి చేయడానికి నా కుటుంబం, స్నేహితులు ఎంతో నాకు ప్రోత్సహించారన్న విషయం అయితే సహన అంటున్నారు. Reporter Santosh Kumar, A B P Desam, Karimnagar.